చీపురు కింద ఈ వస్తువును దాచి ఉంచితే చాలు, రాత్రికి రాత్రే మీ కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. స్వయంగా లక్ష్మీదేవి చెప్పిన విషయం. మన అందరి ఇళ్లలో చీపుర్లు ఉంటాయి. చీపురు విషయంలో ఎప్పుడూ కూడా తప్పులు చేయకూడదు. తెలియక చీపురు విషయంలో తప్పులు చేస్తే కష్టాలు అనుభవించాల్సి వస్తుంది. చీపురు లక్ష్మీదేవి స్వరూపం. చీపురు లక్ష్మీదేవితో సంబంధాన్ని కలిగి ఉంటుంది. ఎవరైతే చీపురుని సరైన విధంగా ఉపయోగిస్తారో వారికి లక్ష్మీదేవి ఆశీర్వాదం లభిస్తుందని శాస్త్రం చెబుతుంది. అటువంటి చీపురుతో సంధ్యా సమయంలో ఇంటిని శుభ్రం చేయకూడదు. చీపురును ఎక్కడ పడితే అక్కడ పడేయకూడదు. చీపురును ఎప్పుడూ కూడా కాలితో తొక్కకూడదు. వాకిలి ఊడ్చే చీపురు ఎప్పుడూ కూడా బాత్రూంలో పెట్టకూడదు. బయట ఎక్కడైనా సరే పెట్టాలి. ఇక ప్రత్యేకించి చీపురు కింద ఈ వస్తువును పెడితే రాత్రికి రాత్రి మీ కష్టాలన్నీ కూడా పోతాయని శాస్త్ర పండితులు చెబుతూ ఉన్నారు. మరి ఈ చీపురు కింద ఏ వస్తువును పెడితే కష్టాలు పోతాయి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. చీపురు మన అందరి ఇళ్లలో ఉంటుంది. వాస్తు ప్రకారం సరైన దిశలో పెట్టకపోతే మనపై, మన కుటుంబంపై, మన జీవితాలపై చాలా చెడు ప్రభావం చూపుతుంది అని పండితులు చెబుతూ ఉన్నారు. తెలిసి తెలియక చేసే తప్పుల వల్ల లక్ష్మీ కటాక్షాన్ని కోల్పోతారు. దీనివల్ల ఆర్థిక సమస్యలు ఎదురవుతాయి. చీపురుతో చేయకూడని పనులు కొన్ని ఉన్నాయి. పొరపాటున మీరు కనుక చీపురుతో ఇలా చేశారంటే లక్ష్మీదేవికి విపరీతమైన కోపం వస్తుంది. చీపురు లక్ష్మీదేవికి మాత్రమే ప్రసిద్ధి చెందినది కాదు, శనీశ్వరుడికి మరియు రాహువు కూడా చీపురు ప్రసిద్ధి చెందినదే. చీపురు శనీశ్వరుని ఆయుధం. ఎంతో ప్రసిద్ధి చెందిన చీపురును ఇంట్లో వాడేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. విరిగిపోయిన చీపురుతో, బాగా పాడైపోయిన చీపురుతో ఇల్లు ఊడిస్తే మీ ఇంట్లో డబ్బు మిగలదు అని వాస్తు నిపుణులు చెబుతూ ఉన్నారు. మీరు పేదరికం అనుభవించాల్సి వస్తుంది. చాలామంది తెలియక పాడైపోయిన చీపురును కాలువలు అంటే ప్రవహించే నీటిలో పడవేస్తూ ఉంటారు. కానీ అలా అసలు చేయకూడదు. ఇల్లు శుభ్రం చేసే చీపురును, బయట వాకిలి ఊడ్చే చీపురును ఎప్పుడూ కూడా శుభ్రంగా ఉంచాలి. అలాగే చీపురు ఎత్తే చాటను ఒకే దగ్గర ఉంచకూడదు. వీటిని ఒకే చోట ఉంచితే మీ ఇంట్లో ఎప్పుడూ గొడవలు జరుగుతూనే ఉంటాయి. కాబట్టి చీపురును ఒకవైపు కసువు ఎత్తే చాటను మరొక వైపు పెట్టుకోవాలి. మీరు ఇంట్లో వాడే చీపురైనా సరే, బయట వాడే చీపురైనా సరే, ఏ చీపురైనా ఇంట్లో ఒక మూలనే పెడతాము. అలా మూలన పెట్టినప్పుడు కూర్చో భాగం కిందకు, మనం పట్టుకుని వచ్చే భాగం పై వైపు ఉండాలి అని పండితులు చెబుతూ ఉన్నారు. అలాగే ఇటీవల కాలంలో ప్లాస్టిక్ చీపుర్లు కూడా వచ్చాయి. ఇంటిలో ప్లాస్టిక్ చీపుర్లు వాడటం అంత మంచిది కాదని పండితులు చెబుతూ ఉన్నారు. ప్లాస్టిక్ చీపుర్లతో ఇల్లు అంతగా శుభ్రమవదు. కాబట్టి సాధ్యమైనంత వరకు మామూలు చీపురును వాడటం మంచిది. మరొక విషయం ఏమిటి అంటే పూజా గదిలో చీపురును అసలు వాడకూడదు. పూజా గదిలో చీపురును నిషేధించారు మన పండితులు. అయితే మనలో కొందరు ఇంటిలో వాడే చీపురును వాడటం లేదు కదా, పూజా గదికి ప్రత్యేకంగా ఒక చీపురును ఉంచుతాము కాబట్టి పూజా గదిలో చీపురు వాడితే తప్పేమిటి అనుకుంటూ ఉంటారు. పూజా గదిలో చీపురు వాడటం వలన పొరపాటున ఆ చీపురును దేవుని ఫోటోలకు కానీ పూజకు సంబంధించిన వస్తువులకు కానీ తగిలితే అది చాలా పెద్ద తప్పు అని పండితులు చెబుతూ ఉన్నారు. మీరు పూజా గదిలో చీపురును వాడే బదులు ఒక క్లాత్ను వాడండి. ప్రతిరోజు ఆ క్లాత్తో పూజా గదిని శుభ్రం చేసి ఆ తర్వాత వారానికి ఒకసారి ఆ క్లాత్ను తడుపుకోండి. ఒకవేళ మీరు ఇప్పటి వరకు పూజా గదిలో తెలియక చీపురును వాడారనుకోండి, ఇప్పుడు తెలుసుకున్నారు కదా, కాబట్టి సాధ్యమైనంత వరకు పూజా గదిలో క్లాత్తో శుభ్రం చేసుకోండి. అలాగే బయట వరండాలో కొబ్బరి చీపురును కొంచెం నీటితో కడిగిన తర్వాత కొంచెం సేపు బయట ఉంచాలి. నీళ్లు ఆరిపోయిన తర్వాత చీపురుని ఇంట్లో తెచ్చిపెట్టుకోవాలి. వాడిన తర్వాత ఈ జాగ్రత్తలు తీసుకుంటే చాలు, మీ ఇంట్లో ఎవరికి ఆరోగ్య సమస్యలు అనేవి ఉండవు. ఈశాన్యం వైపు అసలు పెట్టకూడదు. తూర్పు వైపు ఉన్న గోడకు ఆనిచ్చి పెట్టకూడదు. అలాగే ఆగ్నేయం వైపు ఆగ్నేయ గోడకు అయిన చీపురును పెట్టకూడదు అని పండితులు చెబుతున్నారు. దీనికి వాస్తు ప్రకారంగా చాలా కారణాలు ఉన్నాయి. అందులో మొదటిది తూర్పు వైపు చీపురును పెట్టకూడదు. ఎందుకంటే తూర్పు వైపు దేవతా మందిరాలను నిర్మించుకుంటూ ఉంటాము కాబట్టి దేవుని పూజా మందిరాలు అన్నీ కూడా తూర్పు వైపునే ఉంటాయి. కాబట్టి తూర్పు వైపు తూర్పు గోడకు చీపురును ఆనించి పెట్టకూడదు. లేకపోతే ఆగ్నేయంలో వంటగదులు నిర్మించుకుంటూ ఉంటాము. వంటగదిలో చీపురును ఎవరూ పెట్టరు. ఎందుకంటే చీపురుకు చాలా చెత్త అంటి ఉంటుంది, బ్యాక్టీరియా వంటివి ఉంటాయి. కాబట్టి ఆగ్నేయ దిశలు అంటే వంటగదిలో పెట్టుకోకూడదు. చీపురు ఈశాన్యం దిశలో చీపురు పెడితే ఆర్థిక పరంగా చాలా నష్టం కలుగుతుందని పండితులు చెబుతూ ఉన్నారు. అంతేకాదు అప్పులు భారీగా పెరిగిపోతాయి, జీవితంలో ఎదుగుదల అనేది ఉండదు.
కాబట్టి చీపురును తూర్పు, ఆగ్నేయం, ఈశాన్యం మూలలో తప్ప నైరుతి, వాయవ్యము మూలలో పెట్టుకోవచ్చు. అంటే ఇప్పుడు మనం చీపురుని ఎక్కడ పెట్టుకోవాలి అంటే తూర్పు, ఆగ్నేయ, ఈశాన్యం మూలలో పెట్టుకోకూడదు. వాయవ్యములలో పెట్టవచ్చు. అంటే పడమరకు దక్షిణానికి మధ్య ఉండే ప్రదేశం. వాయవ్యము అంటే పడమరకు ఉత్తరానికి మధ్య ఉండే ప్రదేశం. ఈ నైరుతి వాయవ్యంలో చీపురును ఎవరికీ కనబడకుండా పెట్టుకోవాలి. చీపురును ఈ దిక్కులో వాస్తు ప్రకారం పెడితే లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా మీ ఇంట్లోనే ఉంటుంది. హిందూ ధర్మంలో ఇల్లే దేవాలయం అని చెప్పారు. అందుకే ఇంటిని ఎప్పుడూ కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఇంటిని శుభ్రంగా ఉంచుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం పెరుగుతుంది, పేదరికం రాదు. అందుకే చీపురుకు లక్ష్మీదేవికి డైరెక్టుగా సంబంధముని అని పెద్దలు చెబుతూ ఉన్నారు. లక్ష్మీదేవి ఆగమనం జరగాలి అంటే రాత్రి సమయంలో చిన్న పరిహారం చేయాలని పండితులు చెబుతున్నారు. అసలు ఏం చేయాలి అంటే రాత్రి సమయంలో పడుకునే ముందు 2 యాలకులను చీపురు కింద పెట్టండి. పెట్టే ముందు లక్ష్మీదేవి మా ఇంటికి రావాలని కోరుకోండి. అలా పెట్టి రాత్రంతా వదిలివేయండి. మరునాడు ఉదయం నిద్ర లేవగానే చీపురు కింద ఉంచిన ఆ 2 యాలకులను తీసేసి డస్ట్బిన్లో పడవేయండి. ఈ పరిహారాన్ని శుక్రవారం రోజు చేయాలి. వరుసగా 5 శుక్రవారాల పాటు ఈ పరిహారం చేశారు అంటే ఖచ్చితంగా మీకు ఉన్న కష్టాలన్నీ కూడా పోతాయి, పేదరికం పోయి ధనలాభం కలుగుతుంది అని స్వయంగా లక్ష్మీదేవియే చెప్పింది. కనుక మీరు కూడా చీపురుతో ఈ చిన్న పరిహారం చేసి కష్టాలను తొలగించుకోండి. అలాగే చాలామందికి తెలియక చీపురుతో చేసే అతిపెద్ద తప్పు ఏమిటి అంటే చీపురుతో పిల్లలను కొడితే లక్ష్మీదేవికి ఆగ్రహం వస్తుంది. చీపురుతో పిల్లల్ని కాదు, ఆవులను, కుక్కలను, పిల్లులను కూడా కొట్టకూడదు. చీపురుతో ఏ జీవిని కొట్టకూడదు, చంపకూడదు అని పండితులు చెబుతూ ఉన్నారు. ఇంట్లోకి ఏవైనా పురుగులు, కీటకాలు వచ్చినప్పుడు వాటిని చంపడానికి చీపురు అసలు ఉపయోగించకూడదు. ఎందుకంటే చీపురుతో ఇల్లును శుభ్రం చేస్తే, పురుగులను చీపురుతో చంపితే వాటి రక్తం లేదా వాటికి ఉన్న క్రిములు చీపురుకు అంటుకుంటూ ఉంటాయి. వాటిని చంపిన చీపురుతో మీరు ఇల్లు ఊడిస్తే ఇల్లు అంటే బ్యాక్టీరియాతో నిండిపోతుంది. దీనివల్ల అనారోగ్య సమస్యలు వస్తాయి. కాబట్టి చీపురుతో ఏ కీటకాలను చంపకండి. అలాగే పిల్లులను, ఆవులను కూడా కొట్టకండి. కుక్కల్ని కూడా చీపురుతో కొట్టకండి. పిల్లల్లో దేవుడు ఉంటారని మన పెద్దలు అంటూ ఉంటారు. అలాగే ఆవులో లక్ష్మీదేవితో పాటు ముక్కోటి దేవతలు కొలువు తీరి ఉంటారని పెద్దల మాట. మరి పిల్లలను, ఆవులను చీపురుతో కొడితే వారిని అవమానించిన వారము అవుతాము, వారి కోపానికి గురి అవుతాము. కాబట్టి చీపురుతో పొరపాటున కూడా ఈ పనులు చేయకండి.
అలాగే ఇల్లు శుభ్రం చేసిన తర్వాత చీపురును నించోపెట్టకుండా పడుకోబెడితే ఇంకా మంచిది అని పండితులు చెబుతూ ఉన్నారు. నైరుతి మరియు వాయవ్యంలోనే ఉంచాలి. ఇలా చీపురును ఇంట్లో ఈ దిక్కులో ఉంచితే లక్ష్మీదేవి అనుగ్రహం మీకు కలుగుతుంది, ఐశ్వర్యం మీ సొంతమవుతుంది. అలాగే చీపురు కొనే విషయంలో కూడా కొన్ని నియమాలు పాటించాలని శాస్త్రం తెలిసిన పండితులు చెబుతూ ఉన్నారు. కొన్ని వారాలలో, కొన్ని తిథులలో చీపురును కొనకూడదు అని పండితులు కూడా చెబుతూ ఉన్నారు. మరి అవి ఏ తిథి, ఏ వారాలో తెలుసుకుందాం. మంగళవారం, శుక్రవారం, మహాలయ పక్షం అంటే భాద్రపద మాసంలో పౌర్ణమి నుంచి అమావాస్య రోజులలో చీపురును కొనకూడదు. గ్రహణానికి ముందు రోజు, గ్రహణం రోజు, గ్రహణం తర్వాత రోజు చీపురు కొనకూడదు. పండుగ రోజులలో ఇంట్లో ఎవరిదైనా పుట్టినరోజు ఉన్నప్పుడు శ్రావణ, రోహిణి, పుష్యమి, ఉత్తరాభాద్ర, అనురాధ ఈ నక్షత్రాలు వచ్చిన రోజుల్లోనూ కూడా చీపురు కొనకూడదని చెబుతూ ఉన్నారు వాస్తు నిపుణులు. ఇంటిలో పాడైపోయిన చీపురు సోమవారము, బుధవారము, గురువారము, ఆదివారము మాత్రమే బయటపడేయాలి. ఎవరైనా మరణించినప్పుడు ఆ భౌతిక కాయం పెట్టిన చోట శుభ్రం చేసేందుకు ఉపయోగించిన చీపురు తర్వాత పడేయాలి. బిడ్డ పుట్టినప్పుడు పురిటి స్నానం తర్వాత రోజు నుంచి ఆ ఇంట్లో అప్పటి వరకు ఉపయోగించిన చీపురు కూడా మళ్ళీ వాడకూడదని వాస్తు నిపుణులు చెబుతూ ఉన్నారు. అలాగే ఇంటి లోపల బయట ఒకే చీపురు వాడకూడదు. పూజా గదిలో చీపురు కన్నా ఏదైనా శుభ్రమైన వస్త్రంతో తుడవటం మంచిది. సంధ్యా సమయానికి ముందుగానే అంటే సాయంత్రం 5:30 లోపే ఇల్లు శుభ్రం చేసుకోవాలి. వాస్తుశాస్త్రం ప్రకారం చీపురును ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా బహిరంగ ప్రదేశాలలో ఉంచకూడదు. ఏదైనా మూల ప్రదేశంలో మాత్రమే పడుకోబెట్టాలి. అలాగే శుభకార్యాలు జరిగే సమయంలో చీపురును వాడకూడదు. అలాగే ఇంటిని ఈశాన్యం నుంచి నైరుతి మూలకు శుభ్రం చేసి చెత్తను బయట డబ్బాలో వేసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా వంటగదిలో చీపురును ఉంచకండి. ఎందుకంటే వంటగదిలో మనం ఎల్లప్పుడూ కూడా ఆహారాన్ని తయారు చేసుకుంటూ ఉంటాము. మీరు మర్చిపోయి కిచెన్లో చీపురును ఉంచితే మీకు ఆహారం దొరకటం ఇబ్బందిగా మారుతుంది. ఇంటిని శుభ్రం చేసే ఏ వస్తువులను కూడా వంటగదిలో ఉంచకూడదు. చీపురు విషయంలో మీరు ఏ నియమాలు ఖచ్చితంగా పాటించాలి. లేకపోతే మీరు ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులను ఎదుర్కొనవలసి వస్తుందని శాస్త్ర నిపుణులు చెబుతూ ఉన్నారు. మరి మీరు కూడా చీపురు విషయంలో ఈ జాగ్రత్తలు తీసుకొని లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొంది అష్టైశ్వర్యాలను, సిరి సంపదలను సొంతం చేసుకుని ఆనందంగా జీవించండి.